హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంటి ముందు ఈ వస్తువు పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ముఖద్వారంగా పరిగణిస్తారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతలు ప్రధాన ద్వారం ద్వారానే ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశం ఏర్పాటు చేసుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఆ ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. అలాగే ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురును ఎక్కడ పడితే అక్కడ తలుపుల దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీరు అనుకోకుండా చీపురును కాళ్ళతో తన్నవచ్చు లేదా తొక్కవచ్చు. కాబట్టి చీపురుని ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. అంతేకాకుండా మెయిన్ డోర్కి ఎప్పుడు మామిడాకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదని పండితులు చెప్తున్న మాట. ప్రధాన ద్వారానికి మామిడాకులు ఉన్నా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండను అలంకరణగా ఉంచితే ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. అయితే ద్వారానికి ఎండిన పువ్వులతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలని పండితులు చెప్తున్నారు. మీ ఇంటి ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును గీయండి. ఇది adrustam, శ్రేయస్సును తెస్తుంది. స్వస్తిక్ గుర్తు స్వస్థతకు కలగజేస్తుంది. వ్యాధులు, దుఃఖాలను తగ్గిస్తుంది. ఇంట్లో సంతోషం, ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం పైన కళ్ళ దృష్టి గణపతి చిత్రాన్ని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు. అలాగే ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా మీ ఇంటిని కాపాడుతాడు. కుటుంబం ఆర్థిక స్థితి మెరుగుపడడానికి తులసి మొక్క తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద, శ్రేయస్సుకు చిహ్నం. ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే మీకు lakshmikataksham లభిస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని పండితులు చెప్తున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని శాస్త్రంలో చెప్పబడింది. ప్రధాన ద్వారం పైన పంచముఖ హనుమాన్ చిత్రాన్ని ఉంచవచ్చు. పంచముఖ హనుమంతుడు పటం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. చాలామంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు. వాస్తవానికి అలా చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో గౌరవం, ప్రధా ప్రాధాన్యం ఉంది. సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ముగ్గు ద్వారా ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. మెయిన్ డోర్ నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏదైనా అడ్డంకి ఉంటే వాస్తు ప్రకారం అది సమస్యను సృష్టించవచ్చని పండితులు చెప్తున్నారు. మీ ఇంటి ద్వారానికి ఎదురుగా ఏదైనా చెట్టు ఉంటే అది అశుభ సంకేతం. ఇంటి అలంకరణ కోసం చాలామంది ఇంటి ప్రధాన ద్వారం మీద తీగ మొక్కలు పెంచుతారు. కానీ వాస్తుపరంగా దోషం. ఇంటి ఆవరణలో మొక్కలు, చెట్లు ఉండాలి. ద్వారానికి ఎదురుగా కాకుండా ద్వారానికి ఇరుపక్కల ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. వాస్తుశాస్త్రంలో పట్టిక చాలా పవిత్రమైనది. కాండ పట్టిక సానుకూల శక్తిని పెంచుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. శుభ్రమైన ఎర్రటి గుడ్డలో పటికను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల వాస్తు దోషాలు, నరదృష్టి తొలగిపోతాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు అస్సలు ఉండకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ చెత్త వేయకూడదు. అలా చేస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుంది. దీంతో ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు. వాస్తు దోషాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే చెక్కతో తయారు చేసిన ప్రవేశ ద్వారాన్ని మాత్రమే అమర్చుకోవాలి. లోహపు ద్వారాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు. సూర్యాస్తమయం అవగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలను వెలిగించడం వల్ల ఆ ఇంటికి చాలా శుభప్రదం. Thank you for watching friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.